ఎవరిదైనా పనితీరు నచ్చితే, పర్ఫార్మెన్స్ బాగుంటే ఏమంటాం? You did a good job అని అంటాం, అంతే కదా. కానీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాత్రం ఆమె సూపర్గా ఉంటుంది, ఆమె లిప్స్ స్టన్నింగ్ లాంటి కాంప్లిమెంట్స్ ఇస్తారు. అదే వెరైటీ. ఇది చూసి అమెరికా కాదు ప్రపంచం మొత్తం ఇప్పుడు ట్రంప్ బుద్ధి మారలేదు అని మాట్లాడుకుంటూ ఉండగానే ఇంకో కాంట్రవర్సీ కూడా తన్నుకుంటూ వచ్చేసింది. American eagle అడ్వర్టైజ్మెంట్ మీద అమెరికాలో పెద్ద కాంట్రవర్సీ బయలుదేరింది. అందులో యాక్ట్ చేసిన యాక్ట్రెస్ సిడ్నీ స్వినీని తప్పు పడుతూ నెటిజన్లు కుప్పలు తెప్పలుగా పోస్టింగ్లు పెడుతూ ఉన్నారు. ఎందుకు అంటే వైట్ సుప్రిమసీ అని చెప్పేలాగా, జాత్యహంకారాన్ని ప్రమోట్ చేసేలాగా ఆ యాడ్ ఉంది అని అభ్యంతరం. ఇందులో కూడా చొరబడిపోయిన ట్రంప్ సిడ్నీ రిపబ్లికన్ పార్టీకి అఫిలియేటెడ్ వర్కర్, ఆమె వండర్ఫుల్ అని అనేశారు. మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్స్ చూస్తే కాంట్రవర్సీ ఎక్కడుంటే ట్రంప్ అక్కడ ఉంటారో, లేదంటే ట్రంప్ ఎక్కడుంటే కాంట్రవర్సీ అక్కడ ఉంటుందో కదా.